అందరికీ నమస్కారం. నా పేరు ఎస్పి షబ్బీర్ హుస్సేన్, దివ్యాంగుడిని. ఏప్రిల్ ఒకటో తారీఖు ఈ నెల పింఛన్ రావాల్సింది రాకపోవడం కారణం దీనికి వైఎస్ఆర్సీపీ చేస్తున్న అబద్ధపు ప్రచారం. అది ఏమిటంటే నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ని ఆపేశారని సజ్జల గారు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి చెప్పడం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ చెప్ చెప్తున్న అబద్ధపు ప్రచారం, దుష్ప్రచారం ఈ పింఛన్దారులు నమ్మద్దండి. ఎందుకంటే వీళ్ళ మాటలు నమ్మి మోసపోయి ఒకసారి ఓటు వేసాము కాబట్టి ఆ ఓటుని వీళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రాన్నే నాశనం చేసేసారు. ఈ మళ్ళా అధికారంలో రావాలనుకుని వీళ్ళు చేస్తున్న ఒక అబద్ధపు ప్రచారం, దుష్ప్రచారం తప్ప మరొకటి లేదు. ప్రభుత్వంలో ఖజానా లేకపోవడం వల్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇయ్యలేకపోయింది, పెన్షన్ని అందించలేకపోయింది. కాబట్టి ఈ మాట చెప్పుకోవడానికి వైఎస్ఆర్సీపీ నాయకులకి సిగ్గుగా అనిపిస్తుంది. అందువల్లనే నారా చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం పార్టీ పైన అబద్ధపు ప్రచారం చేస్తూ వాళ్ళపైన నెట్టేయడం జరుగుతుంది. చెప్పుకోండి, మీకు దమ్ము ధైర్యంగా చెప్పుకోండి, ప్రభుత్వంలో ఖజానా లేదు, మా కాంట్రాక్టర్లకి మేము ఇచ్చేసాము కాబట్టి మన దగ్గర ఖజానా లేదు, మేము పెన్షన్ లేటుగా అందిస్తామని. కానీ చంద్రబాబు నాయుడు గారి పైన ఈ కారణం చూపించద్దండి. ఎందుకంటే మీరు చేస్తున్నది తప్పు. మోసపోవద్దండి. పెన్షన్దారులకి కూడా ఒక మాట చెప్తున్నా, మోసపోవద్దండి. ఎందుకంటే ఈ వైసీపీకి నమ్మి ఒకసారి ఓటు వేసిన పాపాన ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసేశారు. ఇంకోసారి నమ్మితే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేస్తారు. పెన్షన్దారులు కూడా ఆలోచించుకోండి, వాళ్ళు చేస్తున్నది దుష్ప్రచారం తప్ప మరొకటి లేదు. గత ప్రభుత్వాల్లో వాలంటీర్లు లేవు, అప్పుడు అందించారు కదా. సచివాలయం వ్యవస్థ కానివ్వండి, పంచాయతీ వ్యవస్థ కానివ్వండి ఇచ్చినారు కదా. అప్పుడు అప్పుడు కూడా ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇవ్వచ్చు. కానీ కారణాలు చెప్తూ, సాకులు చెప్తూ ప్రతిపక్షాల పైన నెట్టేయడం అలవాటుగా మార్చుకున్న ఈ వైసీపీ ప్రభుత్వం. అందుకోసమే చెప్తా ఉండా, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంకోసారి నమ్మద్దండి, నమ్మి మోసపోవద్దండి. ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేసేస్తారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి పైన వేసిన ఈ నిందని అబద్ధం. ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. ఈ ప్రభుత్వం చేస్తున్న ఒక దుష్ప్రచారాన్ని నమ్మద్దండి.